హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను actor Suman. So please subscribe and share PM9 News.
Pattikonda నియోజకవర్గం వెల్దుర్తి మండలం ఎల్బండ గ్రామానికి సంబంధించి ఒక ఎస్సీ అమ్మాయి దాదాపుగా ఆమె వయస్సు 6 సంవత్సరాల నుండి కూడా పెన్షన్ పొందుతూనే ఉంది. తర్వాత డాక్టర్లు ఈమెకి 80% అంటే మనం చూడంగా కూడా 80% ఉండొచ్చు. ఆ డాక్టర్ల నిర్ధారణ ప్రకారంగా అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు పెన్షన్ పొందుతూ ఉంది. తర్వాత ఈ యొక్క జిల్లా హెడ్ క్వార్టర్ పంపించి మీకు అర్హత లేదని చెప్పేసి ఒక నోటీసు ద్వారా పంచాయతీ సచివాలయానికి పంపించడం జరిగింది. తర్వాత అసలు ఏం జరిగింది అమ్మా? ఏమమ్మా నీకు ఇంత ఇంత హ్యాండిక్యాప్డ్ కదా, ఎందుకు పెన్షన్ ఇస్తలేరమ్మా?
పర్సంటేజ్ తక్కువ ఉన్నందుకు సార్.
పర్సెంటేజా? ఎవరు చెప్పినారు పర్సెంటేజ్ లేదని?
సచివాలయం నోటీస్ పంపించినారు.
సచివాలయం నోటీసు. మళ్ళీ నువ్వు అధికారులకు ఏమన్నా వినతి పత్రం ఏమన్నా ఇచ్చినావమ్మా?
ఏమి ఇవ్వలేదు సార్.
ఇక్కడ అధికారులకి ఎండిఓకి ఎవరికైనా ఎప్పుడు ఇచ్చినావమ్మా?
ఇచ్చినాను సార్. నిన్ననే సార్.
సరే అమ్మ, మిమ్మల్ని కర్నూలుకి పిలిపినారు కదా, అసలు ఆ డాక్టర్ల నిర్ధారణ ఏం జరిగిందమ్మా?
అవును సార్. డాక్టర్లు సార్ తొలకపోయినాము, పెద్ద క్లాస్ తీపించుకొచ్చినాము. పెద్ద క్లాస్ తీపించుకొచ్చిన తర్వాత వాళ్ళు చూసి ఆమె ఏం ఎక్కువ శ్రద్ధ తీసుకోలేదు. తీసి కారణం తీసుకొని ఏం లేదు పోరు, మీకు ఇంకా అయిపోయింది పోరా అని అనిపించింది. ఆమె ఇట్లా చేయి పడుతులే, ఏం చూడలే, కుచ్చుకనీకి కానీ ఆ కథ లేకుండా కుచ్చుకోలేకపోతుంది. మరి మనం మా భర్తలు ఇట్లా, మా పిల్లలు ఇట్లా, మా జీవితాలు ఎట్లా, మాకు భర్తలు లేరు, మా పరిస్థితులు ఎట్లా.
మీకు మామూలు పెన్షన్ వస్తుందమ్మా?
నాకు ఇంకా రాలేదు సార్, నిన్న నెల వెళ్ళిపోయింది నా భర్త చచ్చిపోయి.
మీ ఎంతమంది అమ్మా సంతానం?
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు సార్.
ఈ అమ్మాయి చిన్నమ్మాయి ఏం పేరమ్మా నీకు?
ఈ అమ్మాయి చిన్న చిన్న అమ్మాయి వెంకటేశ్వరమ్మ.
ఇప్పుడు మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో అంటే ప్రధానంగా ఒక పెన్షన్లని అంటే ఈ వికలాంగుల పెన్షన్లని తీసేసేటువంటి ప్రధాన ప్రభుత్వం యొక్క దురుద్దేశంతో వీటి యొక్క సంఖ్యని తగ్గించడం కోసం ఈ యొక్క డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఒక కొంతమంది వాళ్ళ మీద ఒత్తిడి కావచ్చు, ఏదైనా కావచ్చు, 80% మనకు ఇక్కడ ఉన్నటువంటి సర్టిఫికెట్ ఆనాడు ఇచ్చిన డాక్టర్ల సర్టిఫికెట్ ఏమైంది? ఈరోజు అందరినీ కూడా బోగస్ ఉన్నాయని చెప్పి కలెక్టర్ ఆఫీస్కి పిలిపి దాదాపు వేల పెన్షన్లు పెరిగేసినటువంటి దాఖలాలు కనపడతా ఉన్నాయి. అంటే పూర్తి స్థాయిలో అర్హత ఉన్నటువంటి వాళ్లకు కూడా అంటే ప్రభుత్వము ఒక రాజకీయ ధోరణితో తర్వాత మేము ఒరిజినల్గా ఇస్తున్నాము, లేదంటే ఒరిజినల్ వాళ్ళకే ఇస్తాము అని ఊకే పత్రికా ప్రకటనలకు టీవీ ఛానళ్ళకు తప్ప ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఒక రాజకీయ దురుద్దేశంతోనే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అనుచరుల, కూటమి ప్రభుత్వ అనుచరులకే ఈ పెన్షన్లు ఇవ్వాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఈ కుట్రలు పన్నుతుందని చెప్పేసి సర్వత్రా విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఈ క్రమంలోనే ఈ అమ్మాయి నిలబడ కూడా నిలబడలేదు. అలాంటి ఎస్సీ అమ్మాయికి పెన్షన్ తీసేయడం అంటే నామమాత్రంగా అక్కడ కలెక్టర్ ఆఫీస్కి పిలంపడం, తీసేస్తున్నాం అని చెప్పి సచివాలయానికి పంపడం. కాబట్టి ఎప్పుడైనా కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇటువంటి వికలాంగుల యొక్క పెన్షన్ తీసేస్తే వీరి యొక్క ఆవేదన ఈ ప్రభుత్వానికి కొట్టుకుంటుంది అని చెప్పేసి కూడా సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఈశ్వరెడ్డి, PM9 news, Veldurthi.